అమెరికా అధ్యక్షుడంటేనే అత్యంత కట్టుదిట్టమైనటువంటి రక్షణలో ఉంటాడు. ఆయన ఉంటున్నటువంటి ఇల్లు కావచ్చు, శ్వేత సౌధం కావచ్చు, విమానం కావచ్చు, హెలికాప్టర్ కావచ్చు, ఏదైనా సరే అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రతలో ఉంటాయి. అలాంటిది మార్ ఏ లాగో అనేది ట్రంప్ ఉన్నటువంటి నివాసం. గత ఎన్నికల్లో ట్రంప్ పై హత్యాయత్నం రెండుసార్లు జరిగింది. దానివల్ల ఈ యొక్క ఇంటికైతే భద్రతా అధికారులు అయితే మార్చడం జరిగింది. ట్రంప్కి ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. మార్ ఏ లాగో అనేది అమెరికాలోనే అత్యంత కట్టుదిట్టమైనటువంటి నివాసం. అలాంటి నివాసంలో ఆంథోనీ థామస్ అనే ఒక వ్యక్తి గోడ దూకేశాడు. ఇంతకు ముందు కూడా దూకాడు, మళ్ళీ ఇప్పుడు కూడా దూకాడు. అలాంటి కట్టుదిట్టమైనటువంటి నివాసంలో కూడా రెండు సార్లు దూకాడు. ఇప్పుడు పోలీసులు అయితే పోలీసులు అంటే ఆయన రక్షణ ఉన్నటువంటి భద్రతా దళాలు అయితే పట్టుకోవడం జరిగింది. ఎందుకు దూకావని అధికారులు ప్రశ్నించినప్పుడు, నేను ట్రంప్ మనవరాలు కైని పెళ్లి చేసుకోవడానికే నేను దూకాను అని భద్రతా అధికారులకు చెప్తే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారట. ఈ విషయాన్ని వేరే దగ్గర ఉన్నటువంటి ట్రంప్ కూడా వివరించారు. ట్రంప్ ఇంకా దీని గురించి ఇచ్చేస్తున్నాడు. ప్రస్తుతానికైతే ఆ అబ్బాయిని అయితే జైల్లో పెట్టారు. అంటే అలాంటి కట్టుదిట్టమైనటువంటి వ్యవస్థలు ఈ అబ్బాయి ఎందుకు దూకాడు, ఎలా దూకాడు, ఎలా దూకగలిగాడు, ఈ భద్రతా వలయంలో ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు విచారిస్తున్నారు.